Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్ కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
నమస్తే, welcome to popular T V. ప్రస్తుతం మనతో పాటు Eluru M P candidate Karumuri Sunil Yadav ఉన్నారు, మాట్లాడదాం. సార్, ఎలా చూస్తారు ఒక బీసీకి ఏలూరు ఎంపీ సీట్ కేటాయించడం పట్ల జగన్మోహన్ రెడ్డి?
జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి సామాజిక వర్గానికి ప్రాధాన్యత ప్రాధాన్యత ఇస్తూ అందరినీ కలుపుకుంటూ అందరికీ అవకాశం వచ్చేలాగా ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలకి పెద్దపీట వేసి చాలా బాగా చేస్తున్నారు. ఏ పార్టీ కూడా ఇలా ఎప్పుడు గతంలో ఎప్పుడు చేయలేదు.
ఏలూరు ఎంపీ బీసీకి ఇచ్చారు, గెలుస్తుందా పార్టీ అసలు బీసీ క్యాండిడేట్తో?
ఇది డౌటే లేదు. ఇప్పుడు దాకా ఆపోజిషన్ వాళ్ళు ఇప్పుడు నలభై రోజులు అయింది అనౌన్స్మెంట్, యాభై రోజులు అయింది అనౌన్స్మెంట్ అయ్యి, ఇప్పుడు దాకా టీడీపీకి కానీ ఎవరికి కానీ క్యాండిడేట్లు కూడా దొరకట్లేదు వేరే వాళ్ళకి.
అంటే ఓవరాల్గా మీరు సిద్ధమని ఎన్నికలకు వెళ్ళబోతున్నారు, వారు కూడా సంసిద్ధం అంటున్నారు.
మేము అన్నీ కాపీ కొట్టడమే, మేము ఏం చేస్తారో అది కాపీ చేయడమే. మేము సిద్ధం అంటే వాళ్ళు సంసిద్ధం అంటారు. అన్నీ కాపీ చేయడం తప్ప వాళ్ళకి ఏం తెలియదు.
అంటే టీడీపీ కూడా లిస్టు విడుదల చేశారు, జనసేన కూడా ఇరవై నాలుగు సీట్లు కేటాయించడం జరిగింది. ఎట్లా ఉంది వాళ్ళ లిస్ట్?
నాకు జనసేన కార్యకర్తలు చూస్తే చాలా బాధ వేస్తుంది. పాపం వాళ్ళు రెచ్చగొడితే పాపం రెచ్చిపోయారు. ఈరోజు ఆయనే తీసుకెళ్లి నిండా ముంచేశాడు. వాళ్ళు ఒక కొవ్వొత్తి ఎలా కరిగిపోద్దో అలా వాళ్ళ కార్యకర్తను అలా కొవ్వొత్తుల్లాగా కరిగించేస్తున్నాడు పవన్ కళ్యాణ్.
అంటే టీడీపీ జనసేన లిస్టు చూసి వైసీపీ నాయకులు కావచ్చు అందరూ భయపడుతున్నారు అంటున్నారు.
భయపడితే యాక్చువల్లీ చెప్పాలి, చాలా పెద్ద జోక్లా ఉంది. ఎన్ని పార్టీలు ఎవరు కలిసి వచ్చినా ఏమొచ్చినా కూడా మేము జగన్మోహన్ రెడ్డి గారి పేరు ముందు పెట్టుకుని సంక్షేమ ఫలితాలు, సంక్షేమ మన అభివృద్ధి చెప్పుకుంటూ ముందుకెళ్తాం.
అంటే ఉభయ గోదావరి జిల్లాలో వైసీపీని ఒక్క స్థానం కూడా గెలవనేమో, టీడీపీ జనసేన కూటమి క్లీన్ స్వీప్ చేస్తా ఉంటున్నారు.
మీకు అలా ఎన్నని అనుకున్నా ఇప్పుడు ఇప్పుడు చూస్తుంటే పశ్చిమ గోదావరి జిల్లాలో టికెట్ రాని వాళ్ళు తెలుగుదేశం వాళ్ళు అయితే ఏంటి, టికెట్ రాని జనసేన వాళ్ళు అయితే కొట్టుకుంటున్నారు. నిన్న నాదెండ్ల మనోహర్ గారిని కొట్టడానికి ఇంటికి వెళ్ళారు మొత్తం తణుకు నుంచి జనసేన కార్యకర్తలు. మరి ఆ చూస్తే అర్థమవుతుంది వాళ్ళ పార్టీ పరిస్థితి ఎట్లా ఉందో.